హాయ్ గైస్, సుల్తాన్ బజార్కి అయితే వచ్చిన, కాదు బేగం బజార్ ఎర్రగడ్డ మార్కెట్కి వచ్చిన. హలో మామ నమస్తే. ఒక పని మీద ఎర్రగడ్డ మార్కెట్కి అయితే పోతున్నాము. ఈ రోజు బోనాలు కాబట్టి బోనాల పండుగ శుభాకాంక్షలు అందరికి. పండగ కాబట్టి ఫుల్ ట్రాఫిక్ అయితే ఉంది ఇక్కడ. మార్కెట్ ఎంట్రింగ్ లోనే నాటుకోళ్ళు అయితే అమ్ముతున్నారు. ఇక్కడ కూడా ఫుల్ రష్ ఉంది. కోళ్ళు అయితే చాలా డీలా పడిపోయినాయి, ఎండ పడేసిర్రు. చూడంగానే నాటుకోడి తినాలనిపించింది. పోయి రేట్ అయితే అడిగిండు. వాళ్ళు చెప్పిన రేట్ కి అయితే మనకి ఫీజులు ఎగిరినాయి. ఒక్క కోడి వచ్చేసి 800 అంట. వద్దనుకొని వచ్చేసిండు. ఈ రోడ్డు పైన మొత్తం కోళ్ళే ఉన్నాయి. వాళ్ళని చూడగానే దగ్గరకు వచ్చి తీసుకోమంటారు. ఈ రోజు అయితే మార్కెట్ ఖాళీగా ఉంది, అంత రష్ లేదు. ఈ రోజు పండగ కాబట్టి అంత పబ్లిక్ లేరు. ముందరైతే మస్తు పబ్లిక్ ఉన్నారు. మేము వచ్చింది పవర్ బ్యాంక్ కొన్నికి. పాత చూపించి ఎక్కువ రేట్ అయితే చెప్తున్నారు. మా వాడైతే దాన్ని అయితే చెక్ చేస్తుండు పని చేస్తుందా లేదని. పాతది ఎందుకు అని కొత్తదైతే కొనేసినాం మొత్తానికి. ఈ మార్కెట్ లో షర్ట్లు బాగుంటాయి మామ, తక్కువ రేట్లో దొరుకుతాయి. వచ్చిన పని అయితే అయిపోయింది. సరదాగా అయితే తిరుగుతున్నాము. తర్వాత పెట్ మార్కెట్ కి పోయినాం. కలర్ కలర్ పక్షులు, కుందేళ్ళు మస్తు క్యూట్ గా అయితే ఉన్నాయి. తర్వాత పవర్ బ్యాంక్ కేబుల్ అయితే తీసుకున్నాం. ఈ మార్కెట్లో ఏది తీసుకున్నా ఫస్ట్ చెక్ చేసుకునే తీసుకోవాలి. చాలా ఫ్రాడ్ అయితే ఉంటది, ముందే చెక్ చేసుకోవాలా. తక్కువ రేటుకి వస్తుందని చెక్ చేయకుండా అయితే తీసుకోవద్దు. ఎండకి తిరిగి తిరిగి అయితే అలసిపోయినాం. పక్కన అయితే లెమన్ సోడా కనిపించింది. 3 గ్లాసులు అయితే చెప్పేసినాం. చేసి మా చేతిలో అయితే పెట్టింది. ఇక తాగడమే. సబ్స్క్రైబ్ చేసుకోండి మామ. మా వాడైతే ఏదో చెప్తా అంటుండు.
హాయ్ గైస్, నేను ఫస్ట్ టైం యూట్యూబ్లో కనబడబోతున్నా. Share, subscribe.